నేటి విశిష్టత. అమ్మ, ఇక నేటి విశిష్టతను తెలియజేస్తారా?
నేటి వైశిష్యంలో భాగంగా మనం ఈ రోజున చెప్పుకునే ఒక ప్రసిద్ధ దేవాలయం అంటే మార్గశిర మాసం కనుక అంతా కూడా హరికి సంబంధించి లేకపోతే విష్ణువుకి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం కనుక వీలైనంత వరకు ఈ రోజున మనం మాట్లాడుకుందాం అనుకుంటున్నది ఏంటి అంటే విష్ణుమూర్తి అంటే శ్రీకృష్ణుడికి చాలా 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 ఇష్టమైన శ్రీకృష్ణుడి యొక్క ప్రధాన భూమి, కృష్ణుడి యొక్క భూమి, జన్మభూమి మధుర గురించి మనం ఎప్పుడు తెలుసుకుందాం. అసలు మధురలో కృష్ణుడు, అసలు మధురకి ఎలా పెడతాం, అలాగే మధుర ఎక్కడుంది, మధురలో చూడవలసిన ప్రదేశాలు మొదలైన విషయాలు కొంత క్లుప్తంగా ఇప్పుడు మనం ఈ సమయంలో చెప్పుకుందాం. ముందుగా ఏంటంటే కృష్ణుడు పుట్టిన తర్వాత అసలు ఆయన పుట్టింది ఆయన యొక్క జన్మభూమి అని దేన్ని చెప్తారు అంటే మధురనే చెప్తారు. ఆయన పెరిగింది గోకులంలో అయినా పుట్టింది మాత్రం అంతా కూడా ఇక్కడ మధురలో పుట్టిన దానికి శ్రీకృష్ణ జన్మభూమి అనగానే మనం మాట్లాడతాం. ఆ శ్రీకృష్ణ జన్మభూమికి సంబంధించి ఈ మధురలో ఆయన పుట్టిన ప్రదేశం, ఆయన యొక్క అక్కడ ప్రతి చోట కూడా కృష్ణుడి యొక్క ఆ ప్రదేశానికి కనుక మనం వెళ్ళినట్లయితే అంతా ప్రతి ఇంచు బై ఇంచు కృష్ణుడు యొక్క విధానాలే మనకు అక్కడ కనబడతాయి. అక్కడ చేసుకునే పుణ్య కార్యక్రమాలు కానీ, దేవాలయాలు కానీ కృష్ణుడి యొక్క ఆలోచనలు అక్కడ ప్రతిబింబచేసే విధంగా దైవత్వం అనేది మనం అక్కడ చూస్తాం. ముఖ్యంగా ఈ కేవలం మధుర మాత్రమే కాదు, ఇటు మధురైనా, అటు బృందావనైనా, గోకులమైనా, నందగావైనా, ఇటు పక్కన తీసుకున్నట్లయితే మనకి బర్సానా, ఇవన్నీ కూడా చాలా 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 ముఖ్యమైన భూమి కృష్ణుడికి సంబంధించి మనం చెప్పుకుంటాం. అయితే ముఖ్యంగా మొట్టమొదటి అక్కడ దర్శించవలసిన ప్రదేశం ఏంటి అంటే శ్రీకృష్ణ జన్మభూమిలో ఆయన పుట్టిన ప్రదేశం. ఆయన ఎక్కడ పుట్టారు? జైల్లో పుట్టడం. ఆ దేవాలయాల సమీపంలో తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అక్కడెక్కడున్నారు, వాళ్ళు ఒక చిన్న జైల్లో కృష్ణుడు జన్మించిన ప్రదేశం, అది ఒకటి చూసే ప్రదేశంగా మనం చెప్తాం. ఆ తర్వాత మనం చూసే ఇంకా ముఖ్యమైన దేవాలయాలుగా తీసుకుంటే అక్కడ అది ద్వారకాధీష్ దేవాలయం అని చెప్పి ఒకటి చెప్తారు. ఈ ద్వారకాధీష్ దేవాలయంలో ముఖ్యంగా కృష్ణుడిని చూస్తాం. అంతా కూడా ఆర్కిటెక్చరు చాలా విశేషంగా చాలా బాగుంటుంది. అంతా కూడా అది మనకి ఈ యొక్క జైపూర్ రిలేటెడ్గా ఆర్కిటెక్చర్ అంతా అంటే దానికి సంబంధించిన శైలి అంతా, ఆ విశేషం అందం అంతా కూడా దానికి సంబంధించిన శైలిలో ద్వారకాధీష్ టెంపుల్లో మనం చూస్తాం కృష్ణుణ్ణి.
అందులో ఒకటి చూడడం అనేది ఒకటి మనకి జరుగుతుంది. అలాగే అక్కడ చూడవలసిన మరొక ముఖ్యమైన ప్రదేశం ఏంటి అంటే గీతా మందిర్. ఈ గీతా మందిర్లో ఏముంటుంది? గీత అంటేనే మనందరికీ తెలుసు, భగవద్గీత. భగవద్గీతకు సంబంధించిన అనేక శ్లోకాల సముదాయం. ఆ గీతా మందిరం అంతా కూడా విశేషంగా గీతకి సంబంధించి, భగవద్గీతకి సంబంధించి అందంగా శ్లోకాలని అక్కడ మనకి ఆసక్తికరంగా ఉండే విధంగా ఉంచిన వైనాన్ని ఈ గీతా మందిర్లో మనం దర్శిస్తాం. ఆ గీతా మందిర్తో పాటుగా మరికొంత ముందుకు వెళ్ళినట్లయితే మనకు అక్కడ కనబడేది ముఖ్యంగా ఈ సరోవర్ లాంటిది ఒకటి ఉంటుంది. అంటే కృష్ణుడికి సంబంధించి అక్కడ ఆయన స్నానం చేసినట్టుగా, అక్కడ ఆయన ఇది చేసినట్టుగా తర్వాత తర్వాత సమయంలో ఒకటి చెప్తారు. దానికంటే ఇంకొంత ముందు మనకి ఇంకా అక్కడ కనబడేది అంటే రాధాకుండ్, శ్యామకుండ్ అని రెండు ఉంటాయి. అవి దేనికి అని చెప్తే బృందావనంలో కూడా ఇది వస్తుంది ఈ పార్ట్ కూడాను. ఇక్కడ కృష్ణుడు తన వేణువుతో కొట్టినప్పుడు అక్కడ నీళ్లు వచ్చినట్టుగా, యమునా నది సమీపంలో ఆ నీళ్లు ప్రవహించినట్టుగా ఆ కుండల గురించి చెప్తారు. అది ఒకటి విశేషమైన ప్రదేశంగా కూడా చెప్తారు. అలాగే దానికి ఒక 22 కిలోమీటర్లు దాదాపుగా ఈ ప్రదేశం దూరంలో మనకి గోవర్ధన కొండ కూడా వస్తుంది. ఈ గోవర్ధన కొండకి సమీపంలో ఏంటి దీని యొక్క విశేషం అని కనుక తీసుకున్నట్లయితే, ఈ ప్రదేశం గోవర్ధన కొండ అనే దాన్ని కృష్ణుడు తన చిటికిన వేలుతో ఎత్తిన ప్రదేశంగా చెప్తారు. ఎందుకంటే ఇంద్రుడితో ఆయనకైన వాగ్వాదంలో ఆయన పంటలన్నీ కూడా ఇబ్బంది పెట్టడానికి ఇంద్రుడు కురిపించిన వర్షాల వల్ల వారం రోజుల పాటు అక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే అందరినీ రక్షించడానికి శ్రీకృష్ణుడు తన చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు అన్న విధానం మనందరికీ తెలుసు. దానికి సంబంధించిన గోవర్ధన కొండ అనేది ఇక్కడికి సమీపంలోనే చెప్తారు. అంటే ఇవన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఈ మధురకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో గోకులం, అలాగే దానికి ఇంకొంత దూరంలో మనకి బృందావనం, అన్నీ దగ్గర దగ్గర ప్రదేశాలైనా దేనికి సంబంధించి చూడవలసిన ప్రదేశాలు అందులో కొన్ని విశేషంగా ఉండే ఉంటాయి అన్నది ఇదొకటి. అలాగే ఇదే ప్రదేశంలో మధురకు సంబంధించిన మ్యూజియం ఒకటి ఉంటుంది. ఆ మ్యూజియంలో ఏముంటాయి? అప్పటి కాలంలో వస్తువులు కానీ, ఆకృతులు కానీ, విశేషాలు కానీ, అప్పుడు వాడినవి కానీ, అప్పటి రాచరికంలో జరిగిన ఈ యొక్క నాణేలు కానీ, అంటే ఆ మ్యూజియంలో అంతా కృష్ణుడికి సంబంధించిన రకరకాల విషయాలని భద్రపరిచిన భాండాగారంగా చెప్తారు. అంటే జనరల్గా మనం ఎక్కడికన్నా ఒక ప్రదేశాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు దానికి సంబంధించినవన్నీ కూడా ఏదో ఒక చోట నిక్షిప్తమై ఉంటాయి. పూర్వకాలంలో అన్నీ ఇప్పుడు మనకి కనబడడం కష్టం కనుక.
కాబట్టి అలాంటిది మధురలో మధురకి సంబంధించిన మ్యూజియం అనేది అది కూడా అన్ని విషయాల్ని భద్రపరిచిన ఒక మంచి భాండాగారంగా చెప్పుకుంటారు. కాబట్టి అది ఒకటి విశేషం చెప్పుకోవాల్సిన ప్రదేశంగా చెప్తాం. అలాగే ఇంకొక టెంపుల్ కూడా ఏంటంటే గోవర్ధన టెంపుల్ అని చెప్పి ఇంకొకటి కూడా అక్కడ విశేషంగా చెప్తారు. ఆ ప్రదేశంలో ఏం చూస్తామంటే కృష్ణుడి యొక్క లీలలకు సంబంధించినవి ఇవి చూడడం అనేది ఒకటి చెప్తారు. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ మనకి అక్కడ ఆయన విశ్రాంతి తీసుకున్న ప్రదేశం ఒకటి ఉంటుంది. అంటే ఎక్కడ ఈ కంసుడికి సంబంధించిన విషయంలో కంసుడిని ఇది చేశాక ఆయన వచ్చి విశ్రాంతి తీసుకున్న విశ్రాంతి ఘాట్ అని ఒకటి ఉంటుంది. అంటే కంసుడి అనంతరం శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి అక్కడ ఆయన విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా విశ్రాంతి ఘాట్ అని చెప్పి ఒకటి తప్పనిసరిగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చూసేది. ఇక దీంతోపాటు కన్స్ భవనంలాగా ఒకటి ఉంటుంది. అది చాలా పురాతనమైపోయింది. అక్కడే వీళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాడు కాబట్టి అయినా కన్స్ కోట దాని పేరు. అంటే ఇలా చాలా ప్రదేశాలు మధురలో ఉన్నాయి. అంటే కృష్ణ జన్మభూమి అనేది అన్నిటికంటే ప్రధానం, కృష్ణుడి లీలలు అనేవి ప్రధానం, కృష్ణుడి యొక్క తల్లిదండ్రులు బంధించబడ్డ ప్రదేశంగా, పుట్టిన ప్రదేశంగా ఆయన యొక్క అన్నీ అక్కడి నుంచి. కాబట్టి ఇదొకటి మనం చూడవలసిన అతి ముఖ్యమైన ప్రదేశం. కాబట్టి తప్పనిసరిగా మధుర వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాలన్నీ చూడడానికి అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. ఓ హరి ఓం. నమస్కారం.
మరి.